వినాయక చవితి మహోత్సవాలు పురస్కరించుకుని పెద గంట్యాడ డెబ్బై ఆరో వార్డు నడుపూరు గ్రామంలో కొలువై ఉన్న శ్రీ సంకటమోచన ఆలయంలో గురువారం వినాయక చవితి మహోత్సవాలు పురస్కరించుకుని ఆలయ ప్రాంగణంలో కరపత్ర ఆవిష్కరణ నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా ward corporator G V M C deputy floor leader Gandham Srinivasarao గారు పాల్గొని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఏడాది ఈ ఆలయంలో వినాయక చవితి మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తూ ఉంటారని, తొమ్మిది రోజులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఈ ప్రాంతంలో ఆధ్యాత్మికత సంతరిస్తూ ఉంటుందని అన్నారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, యువకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఊర్లో ఈ సంకటమోచ గణపతి ఆలయాన్ని ఏర్పాటు చేసిన తర్వాత ప్రతి సంవత్సరం కూడా ఒక వార్షికోత్సవం కానీ వినాయక చవితి కానీ బ్రహ్మాండంగా చేయడం జరుగుతుంది. అదే భాగంగా నెక్స్ట్ మంత్ ఏదైతే సెప్టెంబర్ ఏడో తారీఖున వినాయక చవితి సందర్భంగా ముందుగా కరపత్రం రిలీజ్ చేయాలన్న ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమం పెట్టినందుకు కమిటీ సభ్యులు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు ఈ సంకటమోచ గణపతి సంకట చతుర్దశి సందర్భంగా ఈరోజు ఇక్కడ హోమ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అదే భాగంగా ప్రతి ఒక్కరు కూడా ఆ గణపతి తాలూకా ఆశ అందరూ కూడా ఆశీస్సులు అందరూ కూడా ఉండాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ, ఈ ప్రాంతంలో ఏ అయితే ఒక ఆధ్యాత్మిక ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి మనం గతంలో ఈ ఎక్కడైతే మన అమ్మవారు కన్యకా పరమేశ్వర టెంపుల్ కానీ, పూరి భగవాన్ కానీ, అదేవిధంగా సూర్య భగవాన్ కానీ అక్కడ టెంపుల్ నిర్మాణం చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి ప్రా ఈ ప్రాంతంలోనే ఎక్కువ ఆధ్యాత్మికంగా ప్రతి గ్రామంలో కూడా ఒక అమ్మవారి టెంపుల్ కానీ, వినాయక టెంపుల్ కానీ ప్రతి టెంపుల్ నిర్మాణం చేసుకోవడం జరిగింది. అదే కాకుండా ఈ ప్రాంతంలో గతంలో మనం కొంతవరకు ఏ అయితే అభివృద్ధికి నోచుకోలేదో ఈ టెంపుల్ ఆవరణ కొంతవరకు మనం ఫ్లోరించడం జరిగింది. మన మూర్తి గారు అదేవిధంగా మన శేఖర్ గారు సతీమణి గారు కూడా ఈ టెంపుల్లో మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, ఈ టెంపుల్లో కొంత మీరు అభివృద్ధి చేయాలని చెప్పి చెప్పడంతో కొంతవరకు ఫ్లోరింగ్ చేయడం జరిగింది. అది రాబోయే రోజుల్లో ఏ అయితే ఈ టెంపుల్కి కొన్ని మౌలిక సదుపాయాలు అవసరం ఉందో ఆయన నా సాయశక్తుల నేను కృషి చేసి అవి పూర్తి చేయడానికి తగు చర్య తీసుకుంటాను. లైటింగ్ విషయంలో మూర్తి గారు అడిగారు, దానికి కూడా కొంత జీవీఎంసీలో ఆర్థిక కొద్ది ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి రాబోయే రోజుల్లో మాకు ఇంకా రెండు సంవత్సరాల టర్మ్ ఉంది. ఈ లోపే ఈ ప్రాంతంలో ఏదైతే టెంపుల్ ఉందో నాకు విద్యుత్ అలంకరణ చేయడానికి నా వంతు సాయశక్తులు కృషి చేస్తూ ఆ కమ్యూనిటీ హాల్కి మన ఏదైతే మన కలవట్టు ఉందో ఆ కలవట్టు కూడా ఒక రెండు నెలల్లో వినాయక చవితి ముందే చేయడానికి నేను ఆ ప్రపోజల్ పెట్టి ప్రయత్నం చేస్తాను. ఏ అయితే మనం ఈ ప్రాంతంలో ఒక ఆత్మ అందరూ కూడా ఆధ్యాత్మికంగా అందరూ కూడా ఈ భగవంతుడి తరగతి ఆశీస్సులు మన అందరికీ ఉండేటట్టుగా అందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి తెలియపరుస్తూ సెలవు తీసుకున్నాను.
మరో ముఖ్య అతిథి పెద్దలు శ్యాంప్రసాద్ గారికి, మిగతా మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడు ఏ కార్యక్రమం చేపట్టినా చాలా దిగ్విజయంగా అవుతుంది. అలాగే భగవంతుడి ఆశీస్సులు కూడా అందరికీ ఉన్నాయి. ఈ ప్రాంతం కూడా సుభిక్షంగా ఉండాలనే ఉద్దేశంతో మంచి కార్యక్రమాలు చేస్తుంటారు. సంకటహర చతుర్థి కానీ, లేకపోతే ప్రతి బుధవారం పూజలు చేయడం కానీ, వినాయకోత్సవాలు కూడా ఏదో బొమ్మలు పెట్టి వీధిలో పెట్టి తీసేసేది కాకుండా అక్కడ సంపద వినాయక టెంపుల్లో సంపద వినాయక టెంపుల్లో ఎలాగైతే అవుతుందో అదే మాదిరిగా ఇక్కడ నిత్య పూజలు జరుగుతుంటే తొమ్మిది రోజులు మరి ఎక్కడ ఎటువంటి అంటే ఎక్కడ కూడా అదే నియమంతో పాటిస్తూ ఇంకా బాగా జరగాలని, ఈ సంవత్సరం కూడా ఇంకా బాగా పూజలు చేయాలని, దీనికి ఎందుకంటే అందరి సహకారం ఉంటుంది కాబట్టి, అలాగే నేను ఎప్పుడూ కూడా మీతో పాటు చేదోడు వాదోడుగా ఉంటుంటాను, నా సాయం కూడా ఉంటుందని చెప్పుకోతూ నాకు ఈ అవకాశం.
వినాయక నవరాత్రి మహోత్సవంలో భక్తుల మంది పాల్గొనాలని కోరుతూ ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన డెబ్బై ఆరో వార్డు కార్పొరేటర్ అయిన శ్రీ గంధం శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ సెక్రటరీ గారైన మరియు ఆలయ ట్రస్టీ అయిన శ్రీ మంత్రి శ్యాంప్రసాద్ గారికి, వైఎస్ఆర్సీపీ నాయకులు శ్రీ శంకరనారాయణ గారికి, మన ప్రధాన కార్యదర్శి సతీష్ గారికి, కోశాధికారి రాజా చేస్తూ ఈ యొక్క కార్యక్రమం ఇప్పటికే చాలా కాలాతీతంగా మనం ఉద్దేశించి ముందుగా.
గంధం శ్రీనివాసరావు గారికి, ఇంకా ఇక్కడ చేసినటువంటి మా బంధువులు ఎంతో ప్రశస్తంగా తీసుకుంటాం. ఈరోజు వినాయకుడి ఇది ఆశీస్సులుంటే ఏ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేస్తాం. ఆ దిగ్విజయంగా సాధించడం కోసం ఈరోజు భారతదేశంలో కానీ విదేశాల్లో కానీ ఒక దీనికి తీసుకెళ్తున్నారు. మన ప్రాంతంలో ఈ నడుపూరు గ్రామంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి శ్రీ నరసింహమూర్తి గారికి, ఇతర కమిటీ సభ్యులకు కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ వినాయక.